వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సంక్రాంతి కోసానికి మేము కిరాణా సామాన్ తెచ్చుకున్నాం. ఈ సంక్రాంతికి సకినాలు పోసుకునేందుకు ఏమేమి కావాలనో వీడియో ద్వారా చూపెడుతున్నాను. రెండు కిలోల నువ్వులు, ఒక కిలో శనగపప్పు, పావు కిలో ధనియాల బెల్లం, కిలో బొబ్బరిపప్పు, రెండు నూనె పాకెట్లు, దో దోశ గ్రాము ఓమ, సౌ గ్రాము గసాల, తులం యాలకులు, అర్ధ కిలో పల్లీలు, విజయ నూనె ఒకటి, రెండు సన్ఫ్లవరు, శనగపిండి, ఉప్పు పాకెట్ ఒకటి, ఉప్పు ఒకటి. ఇవి మేము సంక్రాంతి పండుగ కోసానికి స్పెషల్గా తెచ్చుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ కిరాణా సామాను.